ఈ వాక్యాన్ని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండును. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. మనందరం కూడా జీవపు వెలుగు కలిగి ఉండాలంటే ఏం చేయాలి? ఆయన వెంబడించాలంట. ఆయన వెంబడించడం అంటే ఏంటండి? ఏదో బైబిల్ చదవటమో, లేదంటే ప్రార్థన చేయటమో, లేదంటే క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళటమో కాదండి. మనం మన జీవితంలో ఎంత మార్పు రావాలంటే ప్రతి విషయంలో తగ్గింపు స్వభావం కావాలి. ఎంత తగ్గింపు స్వభావం అంటే దేనికి ఆవేశపడకూడదు, ఏ విషయంలోనూ తొందరపడకూడదు, ఎవరిని ద్వేషించకూడదు, ఎవరి పట్ల చిన్న చూపు కలిగి ఉండకూడదు. అందరినీ ఒకే రకంగా చూడాలి, అందరితోటి సమానంగా మెలగాలి, అందరినీ మనతో పాటు సమానంగా చూడాలి. ఎవరైనా పొరపాటున మన ఎడల తప్పుగా ప్రవర్తించినా క్షమించే స్వభావం కలిగి ఉండాలి. దేవుడు చూడండి, ఆయనని ఎంతో హింసించి ఎన్నో బాధలు పెట్టి నిజంగా సిలువ మార్గంలో ఆయనని ఎంతగా హింసించారండి. ఎన్ని కొరడా దెబ్బలు కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఎంతమంది తన్నారు, దూషించారు, అనరాని మాటలు అన్నారు. చివరికి ఆయన దాహం అని అరుస్తుంటే కూడా మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. అన్ని బాధలు పెట్టినప్పటికీ వారిని ఎంతగానో క్షమించాడు కదండి. అలాగే అలాంటి స్వభావం మనం కూడా కలిగి ఉండాలి. అలా స్వభావం కలిగి ఉండాలంటే మామూలు విషయం కాదండి. దేవుడు యొక్క స్వభావం కలిగి ఉండాలంటే మనలో చాలా మార్పు రావాలి. ప్రతి విషయంలోనూ ఎదుటివారి పట్ల చాలా సున్నితంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు మన ఎడల ఏదైనా తప్పుగా ప్రవర్తించి ఉంటే క్షమించే గుణం కలిగి ఉండాలి. మనం ఎదుటివారి పట్ల మనకంటే చిన్నవారైనా చిన్న స్థాయి వారైనా కానీ వారిని మనతో పాటు సమానంగా చూడాలి. వారి అవసరతల్లో తోడుగా ఉండాలి, వారి ఇబ్బందుల్లో తోడుగా ఉండాలి. నిజంగా వారు ఒక ఆత్మీయతగా ఎదగలేకపోతున్నారనుకో, వారిని చెప్పాలి, వారు చెప్పి మార్చాలి. మనం కూడా ఆత్మీయతను విడిపోకూడదు. ఎటువంటి పరిస్థితిలో ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎటువంటి మన ప్రాణం పోయే స్థితి వచ్చినా కూడా దేవుని త్రోవ నుండి తప్పిపోకూడదు. మనలో ఉన్న నీతిని విడిచిపెట్టకూడదు, యథార్థతను విడిచిపెట్టకూడదు. అలాంటప్పుడే దేవుడు మనకి జీవపు వెలుగుగా ఉంటాడంట. ఇంకా ఆత్మీయంగా ఎదగాలి. రోజు వాక్యం చదువుతున్నాం, చదివేదాన్ని మనం ఎలా అలవర్చుకుంటున్నాం, వాక్యాన్ని ఎలా అనుసరించి నడుస్తున్నాం, అలా అనుసరిస్తున్నామా లేదో అవన్నీ మనం తెలుసుకోవాలి మన జీవితంలో. వాక్యం చదువుతున్నామంటే కాదు, చదివిన ప్రతి వాక్యాన్ని మన జీవితానికి అనువుగా మార్చుకోవాలి. వాక్యం రోజు మనతో మాట్లాడుతుంది బైబిల్.
ఏ వాక్యం చదివినా మన జీవితంలో ఒక సత్యాన్ని మనల్ని మనకి తెలియజేస్తుంది. అలాంటప్పుడు మనం మన జీవితాన్ని మార్చుకోవడానికి ఒక మార్గదర్శిగా వాక్యం ఉంటుంది. అప్పుడే మనలో ఉన్న వాక్యం చదివే కొద్దీ, బైబిల్ చదివే కొద్దీ మనలో ఉన్న తప్పులు గ్రహిస్తాం. అలా గ్రహించిన వాళ్ళే దేవునికి దగ్గరగా అవుతారు. లేదంటే రోజు వాక్యం చదివినా, రోజు చర్చికి వెళ్ళినా, రోజు ప్రార్థన చేసినా ఏమీ ప్రయోజనం ఉండదు. ఎప్పుడైతే వాక్యాన్ని చదివి దానిలోని మర్మాన్ని తెలుసుకుంటామో అప్పుడే మనం దేవుని మార్గంలో నడుస్తున్నట్టు, దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా నడుస్తున్నట్టు. ఇంకా మనతోటి వారు కానీ, మన చుట్టుపక్కల ఉన్నవారు కానీ, ఎటువంటి వారైనా కానీ, కొంతమంది లేని వారు ఉంటారు, పేదవారు ఉంటారు. అప్పుడు ఏం చేయాలి? మనకున్న దాంట్లోంచి ఎంతో కొంత వారికి సహాయంగా ఉండాలి. ఏదైనా కానివ్వండి, మనం రెండు పూటలు తింటున్నాం అనుకోండి, మన పక్క వారికి ఏమీ లేదు. అప్పుడు మనం రెండు పూటలు తినే దాంట్లోంచి ఒక పూట వారికి ఇవ్వాలి. అలాంటి మనసు కలిగి ఉండాలి. లేదా ఏదైనా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళు, మనకి తోచినంత సహాయం వారికి అందించాలి. లేదంటే ఏమంటారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, మనం ధన సహాయం చేయకపోయినా పర్లేదు కానీ మాట సహాయం చేయాలి. వారిని ప్రేమతో పలకరించాలి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటేనట వాళ్ళు ఎంతో ఆనందిస్తారు. దేవుడు వాడి కోసం మనం ధనం సహాయం చేయకపోయినా పర్లేదు కానీ దేవుని సన్నిధిలో మోకరించి వారి కోసం ప్రార్థించాలంట. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. వారిని ఆశీర్వదించడమే కాదు కానీ మనల్ని కూడా ఎంతగానో ఆశీర్వదిస్తాడు. అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. ఇంకా ప్రతి విషయంలో నీతి నిజాయితీ కలిగి ఉండాలి. ఏ విషయంలో అయినా కానీ, నీకు లక్షలు కలిసి వస్తున్నా, కోట్లు కలిసి వస్తున్నా కానీ నీతిని మట్టికి, యథార్థతని మట్టికి విడిచిపెట్టకూడదు. అప్పుడే దేవుడు నీ ప్రతి అవసరతను నిన్ను కింద స్థాయి నుంచి పై స్థాయికి నిలబెడతాడు. అలాంటి జీవితం నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో, అలాంటి స్థితి ఎప్పుడైతే కలిగి ఉంటావో, ఎదుటివారి పట్ల, మనతో ఉన్నవారి పట్ల, సంఘం పట్ల మనం ఎవరేమన్నా కానీ, ఇప్పుడు మనం ఒక ఆత్మీయంగా ఎదుగుతున్నామంటే చాలామంది కిందకి లాగాలని చూస్తూ ఉంటారు. ఎలాగంటే ఈ మధ్యనే నాకు ఇలా వీడియోలు పెడుతున్నానండి. నేను కూడా ఇప్పుడే దేవుళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాను, దేవుని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. కొన్నిసార్లు నా మాటల్లో తప్పుదోవలు వచ్చేమో, కానీ ఒకరిని విమర్శించేటట్టుగా కానీ ఒకరు బాధపడేటట్టుగా కానీ నేను ఎప్పుడు ఏ వీడియోలను మాట్లాడలేదు. కానీ కొంతమంది ఎట్లా అంటే ఆ మాటలు చెప్పడానికి కూడా ఇబ్బందిగా ఉన్నాయి. అలాంటి మెసేజ్లు పెడతా ఉన్నారు. అలాంటి వారికి ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మనకు నచ్చిన మన నిజ రక్షకుని, మన రక్షకుని, లోకరక్షకుని మనం ప్రకటిస్తున్నాం. వారికి నచ్చింది ఏదో, వారు ఏదైతే కరెక్ట్ అనుకుంటున్నారో అది వారు ప్రకటించాలి. కానీ ఇలాగా ఎదుటి వారిపైన రాళ్ళు రువ్వటము, తప్పులు వెతకడము చేయకూడదు. అది మంచి పద్ధతి కూడా కాదు. అలాంటి వారిని దేవుడు అస్సలు క్షమించడు. మనం ఎంతైతే నీతిగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఉంటామో అప్పుడే దేవుడు మనకు తోడుగా, నీడగా ఉంటాడు. ప్రతి ఒక్క విషయంలోనండి చాలా జాగ్రత్తగా ఉండి దేవుని పట్ల, దేవుని ఆశయాల పట్ల, దేవుని కార్యాల పట్ల, దేవుడు మనల్లో ఏది కోరుకుంటున్నాడో అది నెరవేర్చే వారంగా మనం ఉండాలి. అప్పుడే దేవుడు మనకి జీవపు వెలుగుగా ఉంటాడు. అలాంటి వెలుగులో మనం నడవాలంటే దేవుడు చెప్పిన ప్రతీది పాటించాలి. దేవుని కార్యాలలో మనం ముందుండాలి. ఎదుటివారి పట్ల ప్రేమ, అభిమానం, ఆప్యాయత కలిగి ఉండాలి. ఎవరినైనా ప్రేమించగలిగే, క్షమించగలిగే గుణం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీకు జీవపు వెలుగుగా ఉంటాడు. అలాంటి మనస్తత్వం కలిగి మీరందరూ ఉంటారని కోరుకుంటూ ఈ చిన్న సందేశాన్ని దేవుని వినికిల్లో దీవించును గాక. ఆమేన్.